ఈరోజు చాలామంది ఆత్మీయత అనుకుంటున్నారు, చాలామంది నేను దేవుల్లో ఉన్నాను అని అనుకుంటున్నారు. ఎలాగంటే మందిరానికి రాదు, ఉపవాస కూటాలకు రారు, కుటుంబ ఆరాధనలకు రారు, దేవుని సన్నిధిలో వ్యక్తిగత ఒక గంట అయినా రెండు గంటలైనా దేవునితో ప్రార్థనలో గడపరు. రోజుకొక అధ్యాయ ఒక ఐదు అధ్యాయాలు కూడా చదవరు. మరి ఎందుకు ఆత్మీయతలో ఉన్నామని అనుకుంటారంటే తెల్ల లేచిన మొదలుకొని నాలుగు లైవుల్లో ఉంటారు. నాలుగు లైవులు తెల్ల లేచిన మొదలుకొని యూట్యూబ్లో దూరతారు, వందల ప్రసంగాలు వింటారు. ఆ ప్రసంగాలలో ఒక్క ప్రసంగంలో ఒక్క మాట కూడా నిన్ను తాకదు. ఒకవేళ తాకితే నీ పాప బ్రతుకు ఏ రోజు విడిచిపెట్టుకుని ఉండే వ్యక్తివి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎదురుగానే ప్రత్యక్షంగానే ముఖాముఖిగానే చెంపలు పగలగొట్టినట్లుగా ఏంటి దేవుడు నీతో మాట్లాడుతుంటేనే బ్రతుకు మారినప్పుడు యూట్యూబ్లో దూరి తెల్ల లేచిన మొదలుకొని ఇరవై నాలుగు గంటలు చూసి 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 వ్యక్తిగత ప్రార్థన లేదు, వ్యక్తిగత బైబిల్ ధ్యానం లేదు. అదేమనంటే దేవుల్లో ఉన్నా పోతావు నరకానికి, జాగ్రత్త. స్తోత్రం. అది ఎవరికి బాబు అంటే అవకాశం లేని వాళ్ళకి, మంచంలో ఉన్న వాళ్ళకి, మందిరానికి రాలేక హాస్పిటల్లోనో మంచంలోనో పడిపోయో ఏంటి కొన్ని కుటుంబాలలో భర్తలో నమ్ముకోరు, ఏంటి భార్య నమ్ముకునేది, దేవుని మీద విశ్వాసం. అలాంటి వాళ్ళు ఏదో నాలుగు మాటలు దేవుని వాక్యం పెట్టుకునో పాటలు వింటూనో కాలం గడుపుతూ ఉంటారు. స్తోత్రం. అలాంటి వాళ్ళకి అది అంటే మిమ్మల్ని వాక్యం వినొద్దని కదా నేను చెప్పేది, పాటలు వినొద్దని కదా నేను చెప్పేది. నీవు ఎలా అలవాటు పడిపోయావంటే వ్యక్తిగతంగా రోజుకు ఒక పది అధ్యాయాలు కూడా, ఒక అధ్యాయం కూడా చదవలేని దౌర్భాగ్య స్థితికి పట్టబడిపోయి ఏంటి ఇక రోజు యూట్యూబ్లో దూరేసి పడిపోయామంటే వ్యక్తిగతంగా రోజుకు ఒక పది అధ్యాయాలు కూడా, ఒక అధ్యాయం కూడా చదవలేని దౌర్భాగ్య స్థితికి పట్టబడిపోయి ఏంటి ఇక రోజు యూట్యూబ్లో దూరేసి ఆ వాక్యాలు ఈ వాక్యం ఆ వాక్యం ఈ వాక్యం. ఈ మధ్యకాలంలో ఎట్ట తయారైందంటే రాత్రి మా వాళ్ళకి చెప్పా, అయ్యగారు ఈరోజు బంగారం పెట్టుకోకూడదని చెప్పాడు, ఓకే బాగానుంది. ఇంటికి వెళ్ళంగానే అన్నం కాడ పెట్టుకోరు, బంగారం పెట్టుకోవచ్చా లేదా అని యూట్యూబ్ ఓపెన్ చేసి ఫోన్ ముందు పెట్టుకుని టైప్ చేయడం రాదు కదా, ఆలస్యం అయిపోయింది కదా, ఈ ప్రసాదం తినొచ్చా తినకూడదు, అయ్యగారు తినకూడదు అన్నాడు. స్తోత్రం. ఆడు ఎవడ ఉంటాడు పనికి మాలినోడు, బొట్టు పెట్టుకోవచ్చా లేదా, మా అయ్యగారు ఏం పెట్టుకోకూడదని చెప్పాడు ఈ వారం, అసలు పెట్టుకోవచ్చా లేదా. స్తోత్రం. మాట్లాడుకోకుండానే తింటా, టైప్ చేయకుండా తింటూ వచ్చేస్తానే. మీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేసేస్తుంది, జాగ్రత్త. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్నా, ఏంటి కాంట్రవర్సన్కి సంబంధించిన వివాదాలకు సంబంధించిన ఏంటి వాటి నేను ఎక్కువగా యూట్యూబ్లో చూస్తూ ఉంటే నీ బతుకు కూడా అట్టగైపోయింది.
ప్రేమతో చెబుతున్న మాట ఏంటో చెప్పనా? వ్యక్తిగతంగా దేవునితో దినమునకు ఒక గంట రెండు గంటలు ప్రార్థించే జీవితం నీకు ఉండాలి. స్తోత్రం. వ్యక్తిగతంగా ధర్మశాస్త్రాన్ని, బైబిల్ని ఓపెన్ చేసి రోజుకి ఒక ఐదు అధ్యాయాలన్న చదివే వాక్యం మీద ఒక రోషం రావాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ వ్యక్తిగతంగా ఒక ప్రార్థన జీవితం ఉండదు, వ్యక్తిగతంగా బైబిల్ చదవో, ఇక యూట్యూబ్లో దొరడం జాగ్రత్త వద్దు. వ్యక్తిగతంగా నువ్వు దేవునితో ఎంతగానో గడపాలి. ఒక ఆదివారం రోజు భక్తి జీవితము నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళదు. ప్రతిరోజు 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 తప్పక ఆ దినములో అపొస్తలులు దేవాలయంలో కూడుకునేవారంట. ఎక్కడ ఆదివారం రావటమే కష్టమైపోతుంది. ఆదివారం పది గంటలకు ప్రార్థన అంటే పదింటికి రావటమే కష్టమైపోతుంది. స్తోత్రం. ఆ? పాత వాళ్ళకి చెబుతున్నా, ప్రేమతో పాత వాళ్ళకి చెబుతున్నా, పాత వాళ్ళందరూ మీరు.